కాంగ్రెస్ పార్టీకి మంత్రులు లేకుండ్రా, ముఖ్యమంత్రులు లేకుండ్రా? నాకన్నా ఎత్తుగా దొడుగునోళ్ళు చాలామంది ఉండ్రి. మరి ఎందుకు పాలమూరు ఎండబెట్టిండ్రు? ముఖ్యమంత్రులు దత్తత కూడా తీసుకున్నారు ఈ జిల్లాను, ఏమి చేయలే, కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలే. మంచినీళ్ళు కూడా ఎట్లా ఎదురు చూద్దాం మనం? ఇలా మిషన్ భగీరథ పుణ్యమాని ఎవ్వనికి మోతాదు లేకుండా ప్రతి ఇంట్లో ప్రతిరోజు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అందరూ మంచిగా సంతోషంగా, నీళ్ళకు బాధ లేదు. మనం ప్లాస్టిక్ బిందెలు పట్టుకొని ఎక్కడెక్కడికో పోయి ఎన్నో అవస్థలు పడ్డాం. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ మనం బ్రహ్మాండంగా ఈ స్టేజ్కి చేరుకున్నాం. భవిష్యత్తులో కూడా తెలంగాణ ఇదే పద్ధతిలో ముందుకు పోవాలంటే బీఆర్ఎస్ఏ మనకు శ్రీరామ రక్ష. ఒక్క మాట మీరు విచారించాలి. పాలమూరు మనం గొడగొడ ఏడ్చినా వలసపోయినా మన నివారణకు ఎవడన్నా మాట్లాడిండా? బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళ జీవితంలో ఎప్పుడన్నా జై తెలంగాణ అన్నారా? వాళ్ళకి మంత్రి పదవులు అయితే నోరు మూసిండ్రు తప్ప, కాంట్రాక్ట్ పట్టుకొని పైకి వచ్చిండ్రు తప్ప, తెలంగాణ రావాలి, తెలంగాణకు అవన్నీ కావాలి అని ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళ జీవితంలో జై తెలంగాణ అన్నారా? అంటారా? ఎవ్వరు లేరు. ఆనా నేను పిడికెడు మందితో ఒక్కనే బయలుదేరి పక్షి తిరిగినట్టు తెలంగాణ అంతా తిరిగి యావన్ మంది ప్రజలను లేపితే, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిస్తే కాంగ్రెస్ పార్టీ రాజకీయ కాంక్షతోని మనతో పొత్తు పెట్టుకున్నారు రెండు వేల నాలుగులో. మనం కలిసిన వాళ్ళతోని తెలంగాణ రావాలో జాతీయ పార్టీ కావాలని మళ్ళా దోకా మొదలుపెట్టిండ్రు. రెండు వేల నాలుగులో గెలిచిన తర్వాత రెండు వేల ఐదు లోపల చేయాలి కదా, ఏడాది లోపల ఇవ్వాలి కదా, కానీ పదిహేను ఏళ్ళ దాకా ఇయ్యలే. బీఆర్ఎస్ పార్టీని చీల్చే కుట్రలు చేసినారు, ఎమ్మెల్యేలను గునే కుట్రలు చేసినారు, రకరకాలుగా అవమానాలు పెట్టినారు. చివరికి నాకు తిక్కరేగి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలని ఆమరణ దీక్ష పూనుకుంటే ముప్పై మూడు పార్టీల లెటర్లు తెచ్చి వాళ్ళ ముఖాన కొడితే దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పిస్తే అప్పుడు తెలంగాణకు ముందుకు వచ్చినారు. కానీ మర్యాదగా రాలే, ప్రకటన చేసిండ్రు, మళ్ళా వెనకకు పోయింది. మళ్ళొక ఏడాది అనేక మంది పిల్లలు చచ్చిపోయి పెద్ద భయంకరమైన ఉద్యమాలు జరిగితే ఇక తెలంగాణలో నూకలు కూడా పుట్టకుండా అవుతారనే భయంతో, రాజకీయ భయంతో తెలంగాణ కోసం వచ్చినారు తప్ప వాళ్ళు మనకు మర్యాదగా ఇయ్యలే. వాళ్ళు ఇవాళ ఎట్లా మాట్లాడతారు? దయచేసి మీరు ఆలోచన చేయాలి. వీడికి వచ్చి అడ్డం పొడవు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకు గీన్నే కదా, వీడికి ఎంత నాలుగు కిలోమీటర్ల కర్ణాటక. కర్ణాటకలో ఏం పరిస్థితి ఉన్నది ఇప్పుడు? మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు. కర్ణాటక రైతులు వీడికి వచ్చి తిట్టిపోతా ఉన్నారు. ఇంకా బాధ ఏంటంటే, గమ్మత్ ఏంటంటే, ఒక ఆయన వచ్చిండు పెద్ద మనిషి, ఆయన పేరు డీకే శివకుమార్. ఆయన ఏంది కర్ణాటకలో ఉప ముఖ్యమంత్రి. ఆయన మన తెలంగాణకు వచ్చి చెప్తున్నాడు, కేసీఆర్ మా సంగతి నీకు తెలుసా, నువ్వు కావాలంటే కర్ణాటక రా, మేము ఐదు గంటలు ఇస్తున్నాం, ఐదు గంటలు కరెంటు ఉంటాడు. అంటే మాట్లాడడానికి మన ఇజ్జతాన్ని ఉండాలి కదా.
ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? ఇరవై నాలుగు గంటలు ఇచ్చే రాష్ట్రానికి వచ్చి మేము ఐదు గంటలకు ఇస్తున్నాం, మేము సిపాయిలం అంటే ఇక నవ్వన్నా ఏడవన్నా ఏం చేయాలది? ఇది వాళ్ళ పరిస్థితి. కర్ణాటకలోకి ఇట్లా అడ్డం పొడుగు మాట్లాడి వాళ్ళని దెబ్బ పెడితే ఇలా ఐదు గంటలు ఇస్తామంటే నాలుగు గంటలు కూడా వస్తలేదు. గతంలో మనమేన్ని బాధలు పడ్డాం, సగం తెల్లందాకా సగం పొద్దాకా మోటార్లు కాలుడు, షాకులు కొట్టుడు, చచ్చిపోవుడు, ఆ ట్రాన్స్ఫారాలు కాలుడు, అవి ఆళ్ళకు రాకపోవడం, కాలని మోటార్ కూడా లేకపోతుండే, ఎండని పొలం లేకపోతుండే కాంగ్రెస్ రాజ్యంలో. మళ్ళీ అదే కాంగ్రెస్ తీసుకొచ్చి మళ్ళీ కరెంటు మాయం చేసుకుందామా? దయచేసి ఆలోచన చేయాల. మేము ఒక నిర్ణయం చేసినాం, తెలంగాణ ఎట్లన్నా గట్టుకు పడాలి. తెలంగాణ వచ్చింది సంతోషం, ఈ వచ్చిన తెలంగాణ గట్టుకు పడాలి. గట్టుకు పడాలంటే ఏం చేయాలి? పల్లెలు చల్లగుండాలి, వ్యవసాయం స్థిరీకరణ జరగాలి. రైతులంతా వలసలు పోయిండ్రు, చెట్టుకోడు గుట్టకోడైన మన బతుకు. దానికోసమని రైతు బంధు స్కీమ్ తెచ్చినాం. ఇలా మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు, కేసీఆర్కి పని లేదు, ట్యాక్సులు కట్టిన డబ్బులన్నీ రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తున్నాడు మాట్లాడుతుండు. రైతు బంధు దుబారానా? దుబారానా? రైతు బంధు ఉండానా? ఉండాలంటే వాళ్ళు చేతులు లేవడాలి. దయచేసి ఒకసారి స్టేజీ మీద లేవడతలేదు, వీళ్ళకి బంద్ చేయాలి. రైతు బంధు ఉండాల్సిందేనా? మరి వాళ్ళు కనుక వస్తే మాయమైతే సుమా జాగ్రత్త. వాళ్ళు చెప్తున్నారు దుబారా చేస్తున్నాడు అని. ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాడు, కేసీఆర్ అనవసరంగా ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ ఇరవై నాలుగు గంటలు వేస్ట్కి ఇస్తాడు కరెంటు, అవసరం లేదు అని చెప్పిండు. మూడు గంటలు ఇస్తే సరిపోతుంది అంటాడు. కరెంటు మూడు గంటలు ఉండన్నా ఇరవై నాలుగు గంటలు ఉండన్నా వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. పక్కన ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే మరి రాజేంద్ర రెడ్డి గెలవాలి, బీఆర్ఎస్ గెలవాలి. ఇవాళ నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, మీరు విచారించాలని కోరేది ఇదే. ఈరోజు ఇండియాలో, భారతదేశంలో అన్ని రంగాలకు, అది పరిశ్రమలు కావచ్చు, IT కావచ్చు, కమర్షియల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, లేదా వ్యవసాయం కావచ్చు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ. ప్రధానమంత్రి రాష్ట్రంలో కూడా లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రంలో కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు. మరి ఒక్క దగ్గర ఎట్లా ఇయ్యగలుగుతున్నాం? కేసీఆర్ మొండివాడు కాబట్టి, అనుకున్నది సాధిస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చి తీరాలని నిర్ణయించినాం, ఇస్తా ఉన్నాం. దాంతోని మన రైతులు ఇలా మూడు కోట్ల టన్నుల వడ్లు పండిస్తా ఉన్నారు. గర్వంగా ఉంది నాకు ఇవాళ, సంతోషంగా ఉంది తెలంగాణ ఇవాళ. యాభై అరవై డెబ్బై ఏళ్ళ దుఃఖం తర్వాత పోయిన పదేళ్ల నుంచి బ్రహ్మాండంగా సంతోషంగా ఉంది. నిజమే కదా ఈ మాట? ఇంకో మాట చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తారట. మీరు ఆలోచించాలి, ఇది వట్టి మాట కాదు. ధరని తెచ్చినాం, ఎవరి కోసం తెచ్చినాం? రైతుల కోసం, వాళ్ళ భూములు హేరాపేరి కావద్దని తెచ్చినాం. ఒకల భూమి ఒకలకు రాసుడు, జుట్లు ముడేసుడు, తాకట్లు పెట్టుడు, రైతులనంతా కోర్టుల చుట్టూ దింపుడు, వకీళ్ళ చుట్టూ దింపుడు, చాలా ఇబ్బందులు పెట్టేది. ఇవాళ ధరణి వచ్చిన తర్వాత ఏమైంది? అంతకుముందు అధికారం ఎవరికుండే? ప్రభుత్వ అధికారుల దగ్గర, ప్రభుత్వం దగ్గర ఉండే మీ భూమి రికార్డుల మీద అధికారం. విఆర్ఓ ఒకడు, గిరిదావర్ ఒకడు, తహసీల్దార్ ఒకడు, ఆర్డీఓ ఒకడు, joint collector, collector, revenue minister, C C L A, ఇంతమంది దగ్గర ఉండే. ఎప్పుడొకడు గోల్మాల్ చేసినా వైకుంఠం ఆడల పెద్ద పంపించినట్టు అవుతుండే. ఆ బాధ పోవాలని గవర్నమెంట్ దగ్గర ఉన్న పవర్ను, అధికారాన్ని తీసి మేము మీకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం. ఇలా మీ బొటన వేలు పెడితే తప్ప, మీ బయోమెట్రిక్ ఉంటే తప్ప, మీరు బొటన వేలు పెడితే తప్ప మీ భూమిని మార్చే శక్తి ముఖ్యమంత్రి కూడా లేదు అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ రైతు బందేస్తా ఉన్నాం. రైతు బంద్ హైదరాబాద్లో వేస్తాం, మీ అకౌంట్లలో వేస్తాం. రాగానే ఏమవుతుంది? టింగు టింగుమని మీ సెల్ ఫోన్లు మోగుతాయి. మోగితే మీరు బ్యాంకులో చూసుకుంటే డబ్బులు వస్తున్నాయి. మీ ధాన్యం కొంటుంది ప్రభుత్వం, బ్యాంకులో డబ్బులు వేస్తూ ఉంది. ఎవరైనా అదృష్టం బాగలేక రైతు చనిపోతే రైతు బీమా వస్తూ ఉన్నది, వారం లోపల ఆయన ఇంటికి బ్యాంకులకు వస్తూ ఉన్నాయి. మరి ధరను తీసేస్తే రేపు ఎట్లా వస్తుంది? మీరు ఆలోచన చేయాలి. ధరను తీసేస్తే మళ్ళా పాతకథనే కదా, మళ్ళీ విఆర్ఓలు, పట్వారీలు, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, పానీ నకళ్ళు. నీకు ఎంతున్నదా భూమి? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది ఏడాదికి ధరణి? డెబ్బై వేలు వస్తుంది. లావు బీస్ హజార్ దేవు అంటాడు. అప్పుడు ఏం చేయాలి మనం? అప్పుడు కేసీఆర్ కూడా ఏం చేయలేడు. ఈ దుర్మార్గులు మళ్ళా వచ్చి వాళ్తే మళ్ళా దళారీ రాజ్యమే వస్తుంది, పాత కథనే వస్తుంది. వాళ్ళకి ఆ పట్టు లేదు, ఎవరైనా చేస్తే కూడా ఓర్చే బుద్ధి కూడా లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లాంటి అనేక విషయాలు సమాజంలో ప్రతి ఒక్కరం కూడా పట్టించుకొని, మనకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు. नारायणपेट असेंबली हल्के के मुसलमान बुजुर्गों को और मुसलमान भाइयों को, बहनों को मैं सलाम करता हूं और आप तमाम लोगों से मैं अदबन गुजारिश करता हूं, तेलंगाना रियासत के लिए जब जद्दोजहद कर रहे